నెల్లూరు జిల్లాలో గంజాయి డ్రగ్స్ నియంత్రణపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేస్తున్నట్లు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పేర్కొన్నారు. నగరంలోని ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ కార్యాలయంలో మంగళవారం మీడియా సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో హత్యలు, నేరాలు ఎక్కువగా జరిగే ప్రాంతాలను గుర్తించి జిల్లా నుంచి డివిజన్ స్థాయి వరకు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేస్తామన్నారు. రోడ్డు ప్రమాదాల నివారణకు జాతీయ రహదారిలో భద్రతా చర్యలు చేపడతామని తెలిపారు. వాహనదారులు హెల్మెట్ తప్పనిసరిగా వాడేలా చూస్తామన్నారు. నేరాల నియంత్రణకు ప్రజలు భాగస్వామ్యం తీసుకుంటామని, కమ్యూనిటీ పోలీసులను ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు.
డ్రగ్స్ కానీ సింథటిక్ డ్రగ్స్ ఏదైనా మనము పట్టుకున్నప్పుడు కూడా దాని ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింకేజెస్ కూడా మనము యాక్చువల్గా కంపల్సరీగా ఉండేటట్లుగా మనం ఎన్షూర్ చేసుకుంటున్నాము. So at the same time awareness, so all education institutions తర్వాత ఆల్రెడీ మేము ఈ రోజు నుంచి విలేజ్ విజిట్ తర్వాత పల్లె నిద్ర ప్రోగ్రామ్ కూడా మనము స్టార్ట్ చేస్తున్నాం ఈ రోజు నుంచి. ఎస్పెషలీ సిఐస్, ఎస్ఐస్, తర్వాత డిఎస్పీ ర్యాంక్ ఆఫీసర్స్ కంపల్సరీగా, ఎస్ఐస్ అయితే కంపల్సరీగా విలేజెస్ విజిట్ చేయాలి, నైట్ హాల్ చేస్తారు. At the same time CIs కూడా వాళ్ళ వాళ్ళ సర్కిల్కి సంబంధించి పోలీస్ స్టేషన్స్లో విలేజ్ విజిట్స్ కంపల్సరీ చేయాలి, నైట్ హాల్ చేస్తారు. డిఎస్పీ కూడా ప్రతి ఒక్కరూ విలేజ్ విజిట్స్ చేస్తూ నైట్ హాల్స్ కూడా చేసి డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ గురించి కూడా మనం చెప్పడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, మెయిన్లీ ఏంటంటే మెయిన్ ఇప్పుడు ఎక్కువ సైబర్ క్రైమ్స్ మనకు ఎక్కువ జరుగుతున్నాయి. తర్వాత క్రైమ్ అగెన్స్ట్ మనకు సంబంధించి కూడా మనకు కేసులు ఎక్కువ జరుగుతున్నాయి. ప్రాపర్టీ అఫెన్సెస్ కానీ వీటన్నిటి గురించి కూడా ఎవరైతే విలేజ్ విజిట్కి వెళ్తారో రోడ్ సేఫ్టీకి సంబంధించి వాళ్ళు విలేజ్ విజిట్కి వెళ్ళేసి అక్కడ ఒక కూడలి కానీ జంక్షన్లో కానీ విలేజ్ అందరితో మీటింగ్ పెట్టుకొని ఈ ఏవైతే డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ మనం చెప్పడం జరిగిందో వాటన్నిటికి సంబంధించి కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారు. గాంజాకు సంబంధించి ఇప్పుడు ఏవైతే పాయింట్స్ చెప్పినా అవన్నిటి మేము ముందు ముందు కమింగ్ డేస్లో ఇంప్లిమెంట్ చేసుకుంటాము. So hot spots identification first priority.